హలో అండి, welcome back to our channel. ఈ రోజు అయితే మనం సఖీలో ఉన్నాము. సో ఇంతకుముందు పార్టీ వేర్ చీరలు, అఫీషియల్ వేర్ చీరలు ఇవన్నీ కూడా చూపించేశాను. ఈసారి ఏంటంటే తక్కువ బడ్జెట్లో ఎక్కువ వెరైటీస్ కావాలి అని చెప్పాను. సో మన కోసం ఇవన్నీ కూడా తీసి పెట్టారు. డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. కంఫర్ట్ ఫ్యాబ్రిక్తో తక్కువ బడ్జెట్లో అఫోర్డబుల్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ అని చెప్పాలి. అలాంటి చీరలన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ వన్ బై వన్ చూద్దాం. చూసే ముందు కొన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవాలి కదా, సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకుందాం. సురేష్ గారు ఉన్నారు. హలో అండి.
Hi మ్యామ్.
నేను బడ్జెట్లో అంటే చాలా రకాలైతే తీసి పెట్టారు కదా.
ఇక్కడ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మేడం, సెట్ వైజ్ ఉంటాయి.
ఓకే,
జనరల్గా మనం ఏంటంటే హోల్సేల్ స్టోర్కి వెళ్తే సెట్ వైజ్ చూస్తుంటాం.
అవునవును
సెట్ తీసుకుంటేనే హోల్సేల్ ప్రైస్కి ఇస్తారు.
అవును.
కానీ ఇక్కడ సింగిల్ శారీ తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్కే, బట్ 2 శారీస్ తీసుకుంటే Free Shipping ఉంటుంది. సింగిల్ శారీకి Free Shipping ఉండదు.
ఓకే ఓకే, షిప్పింగ్ గురించి మెయిన్ ఇదే కదా మనకు కావాల్సింది.
షిప్పింగ్ గురించి సింగిల్ శారీ కూడా బుక్ చేసుకోవచ్చు.
2 శారీస్ చేసుకోవచ్చు, బట్ 2 శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.
అది ఎవరైతే ఇంటి దగ్గర ఉండి business చేద్దాం అనుకుంటున్నారో మీ ప్రైజెస్ వేరుగా ఉంటుంది, మీ కలెక్షన్ వేరుగా ఉంటుంది.
ఓకే
స్టోర్ మీద స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే మీ కలెక్షన్ మీకు చూపిద్దాం.
ఓకే, అయితే మనం ఇప్పుడు ఈ చిన్న స్టోర్లో చూపిస్తున్నాం కదండి, అది ఒకసారి చెప్తే వచ్చే వాళ్ళకి ఈజీ అవుతుంది.
వీడియో స్టార్టింగ్లో సఖీ జైత్రయాత్ర భాగంగా సఖీ 7 స్టోర్స్ ఓపెన్ అయింది కదా madam. Sakhi Patny first time open చేసాం.
అవును.
అక్కడ ఏంటంటే ప్యూర్ కంచిపట్టు శారీస్ ఎక్కువ ఉంటాయి. జనరల్గా సికింద్రాబాద్ జనరల్ బజార్కి వచ్చామంటే డిస్ట్రిక్ట్స్ నుంచి కానీ సిటీ నుంచి కానీ ఓపెన్ చేసినాక ఇది ఓపెన్ చేసాం.
ఓకే,
గిఫ్టింగ్ శారీస్ కావాలన్నాడు, ఆ స్టోర్లో స్పేస్ తక్కువ ఉండేది అనమాట.
అవును.
అందుకోసం సపరేట్గా స్టార్టింగ్లో ఇది పెట్టామండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మినిమం ఎలా అంటే కవర్లు కవర్లే సుమ్మలతో వస్తారన్నమాట, కంటైనర్లు అంతే.
బ్యాగులు బ్యాగులు. ఓకే.
ఇక్కడ క్వాలిటీ అసలు క్వాంటిటీ పీసెస్ చూసుకోకల్లా రోజుకి తక్కువ తక్కువ అనుకుంటే 400 నుంచి 500 పీసెస్ సేల్ ఉంటాయి అనమాట.
ఓకే, సో అదే అంటే మనం కొంచెం సిగ్నల్ వైపు వచ్చేస్తే కనుక సఖీ నుంచి కొంచెం ముందుకు వచ్చేసేస్తే
అదే స్టార్టింగ్లో ఉంటుంది, చిన్నగా ఉంటుంది కదా అనుకుంటారేమో, అసలు 3000 రకాలు మీరు సూరత్ వెళ్ళినా కూడా అన్ని చీరలు చూడలేరు, కొనలేరు, అంత కలెక్షన్ ఉంటుంది.
సో అర్థమైపోయింది కదండి క్లియర్గా. కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ సేమ్ ఉంటాయి, బట్ షాప్కి వచ్చే వాళ్ళ కోసం ఇటు సైడ్ వచ్చేస్తే సరిపోతుంది.
అది
కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ వన్
మంచి పింక్లో బోర్డర్లో చూసామంటే హ్యాండ్ వీవింగ్ బుట్టా కాన్సెప్ట్లో వస్తుంది. Sequence border
sequence border, gap border.
Just 595కి.
Okay.
మీ కథల సంపుటి పద్మావతి గారు లాస్ట్ టైం ఇక్కడ నుంచి వీడియో చూసి వాళ్ళు అనుకున్న ఐటెం రాలేదని చెప్పని చాలా ఫీల్ అయ్యారండి.
ఆహా.
స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్కి రిప్లై 100% ఇస్తారండి.
ఓకే
రిప్లై ఇచ్చే పర్సన్ కూడా మార్చేసాము, కొత్త స్టాఫ్ని పెట్టుకున్నాము.
ఓకే, ఇది సెట్ ప్రైస్
అది సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, 595 రూపీస్.
595. అయితే రెండు చీరలు మీరు తీసుకుంటే కనుక Free Shipping ఉంటుంది.
Free Shipping వస్తుంది. పీస్ కోడ్ ఓపెన్ చేస్తాండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేశారంటే 1 మినిట్కి ఒక వెరైటీ మిస్ అయిపోతారు.
అవును, ఇది ఒక వెరైటీ. అసలు క్లాత్ సూపర్ ఉంది ఇది క్లాత్.
జస్ట్ 595లో రఫ్ అండ్ టఫ్ అండి. వాషబుల్ కావాలనుకున్న వాళ్ళకి సఖీ అంటే క్వాలిటీకి పెద్దపీట వేస్తూ కలెక్షన్ ఇస్తున్నాం, మీ అందరికీ తెలుసు కదండి. క్వాలిటీకి ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వమన్నమాట. జస్ట్ 645లో.
645.
అవునండి, 630 అండి శారీ కూడా. 6 మీటర్స్
630 cut, 645 rupees.
అది.
దీంట్లో కలర్స్ ఇవన్నీ కూడా మంచి. ఇప్పుడు చెప్పాలంటే ఇంకా డోలా క్రేప్ అంటున్నారు, డోలా సిల్క్ అంటున్నారు, బిన్నీ క్రేప్, సెమీలో అట్లా చాలా రకాల పేర్లు ఉంటున్నాయి.
కరోనాలో డోలా 650 ఎంత ఫేమస్ అయిందో తెలియదు కానీ ఈ డోలా అనే ఓడి పెట్టేసి మామూలుగా అది అంటే కంఫర్ట్ ఉంటుందిలేండి.
డోలా క్రేప్ ఇప్పుడు అంత ఫేమస్ అయిపోయింది. కానీ నిజంగా క్వాలిటీ అయితే బాగుంటుంది, పేరు ఏది పెట్టినా కూడా.
630 కట్ 645 రూపీస్లోని ఇవన్నీ కూడా. 630 కట్ అని ఎందుకు చెప్తున్నా అంటే జనరల్గా చిన్న చీరలు ఏంటంటే కుర్చీలు తక్కువ వస్తుండే అంటారు.
ఆహా,
రేట్ తగ్గించాలంటే ఏం చేస్తారు వీళ్ళు, మీటర్ తగ్గిస్తూ ఉంటారు అనమాట.
కొంచెం
ఎందుకంటే వ్యాపారం వ్యాపారంలో చేద్దాము, ఈ క్వాలిటీ ఉంటుంది, ఈ ప్రైస్ ఉంటుంది, చెప్పిద్దాం, తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, ఏముంది. 645కి సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఇస్తాం. Free Shipping కావాలంటే 2 శారీస్ అనమాట. అంటే వీడియో చూసి హోల్సేల్ బల్కే తీసుకోవాలా అనుకుంటాం, కమెంట్ చేస్తుంటారు. ఇవన్నీ కూడా 645లో ఉన్నాయి. కలర్ చార్ట్ చూసారంటే డైలీ వేర్కి సూపర్ అండి. ఈ చీరల కోసం మీరు ఇక్కడ దాకా కూడా రావక్కర్లేదండి, చక్కగా వీడియో చూస్తూ తెలుసు కదా. Sakhi the house of Kanchi weaves కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, మీరు అందులో కూడా చూస్తూ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవన్నీ కూడా 645లోనే కలెక్షన్ చూసామంటే ఎన్ని ప్రింట్లు అంటే అన్ని ప్రింట్లు, ఏదో ఒకటి చూపించేసి ఒకే కలర్ సెట్ అలా కాకుండా క్వాలిటీతో పాటు క్వాంటిటీ. ఇప్పుడు వరకు మనం చూసినంత కూడా డోలా బేస్లో ఉంటుందండి. ఇది వచ్చేసరికి సెమీ టస్సర్ కాన్సెప్ట్లో వస్తుంది. అంటే మాకు ఫాలింగ్ వద్దు, కొంచెం లైట్గా కటక్ బేస్ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ కాన్సెప్ట్ అనమాట.
ఓకే,
బార్డర్ కూడా చూడండి, మనకి కడ్డీ బార్డర్ కాన్సెప్ట్లోనే వస్తుంది. శారీ అంతా కూడా సింపుల్గా
ఇలా
సేమ్ ఇదే ప్యూర్లో చూసే ఉంటాం మేడం. మనకి బగురు ప్రింట్స్ కాన్సెప్ట్లో వస్తాయి.
బార్డర్ కూడా బగ్రు ప్రింట్స్. ఆ బార్డర్ చాలా బాగా ఇచ్చారు.
మంచి క్వాలిటీ అండి. 645లో చాలా బాగుంటుంది.
ఫాలింగ్ మెటీరియల్ డిజైన్స్ చూసారా, ఫ్లోరల్లో కూడా ఎంత చక్కగా వచ్చాయో. ఒకటి రెండు కాదు, డిజైన్స్ చాలా ఉన్నాయి.
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి.
నిజంగా ఎవరైనా business ఇట్లా ఇంట్లోనే చిన్నగా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒకసారి రండి.
శారీ చూడండి, మనం చెప్తే కానీ తెలియాలి మనం 645 అని. పీచ్ కలర్, కలర్ ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండరు.
మంచి పీచ్.
మంచి క్యారెట్లో పీచ్ సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా 645లో అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి, బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి, చిన్న బార్డర్లు కావాలనుకున్న వాళ్ళకి ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వీడియో కలర్స్ ఆఫ్ లైఫ్లో వచ్చి ఉండదండి. మంచి కలెక్షను, మంచి క్వాలిటీతో బెస్ట్ ప్రైస్లో అని చెప్పొచ్చు అనమాట.
ఈ వీడియోలో మీకు కనుక ఏ చీర నచ్చినా కూడా కామెంట్ చేయండి. కలర్స్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా కూడా మ్యాక్సిమం ట్రై చేద్దాం. నెక్స్ట్ మనం చూసేది 695లో అండి.
695.
695లో బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ. పళ్ళు చూసాము అంటే ఇలా మనకి కలంకారీ పళ్ళు కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
బాగుంది చూడండి, ఎంత బాగుంది.
మిడిల్ ప్రింట్స్ కూడా చూసామంటే ఏదో 2000 3000లో వచ్చినట్టు ఓన్లీ ప్రింట్ కాన్సెప్ట్లో వస్తుందండి. అంటే మ్యాన్స్
ఒక విలేజ్ థీమ్ లాగా తీసుకున్నారండి అంతా.
అసలు సూపర్గా ఉన్నాయండి ఇవన్నీ కూడా 695.
ఓకే, 695.
కలర్స్ డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ అండి, వందల్లో ఉంటాయి, వేలల్లో చీరలు ఉంటాయి.
ఒకసారి ఇది ఓపెన్ చేసి
695లో అసలు బోర్డర్ చూడండి ఎంత నీట్గా ఉంటుందంటే, జనరల్గా ఈ రేంజ్లో శారీస్కి జరీ బోర్డర్ ఏంటంటే మాస్ లుక్ వస్తుంటుంది. అలా కాకుండా నీట్గా సోబర్గా మంచి డెకో ఫినిషింగ్తో ఇవ్వడం జరిగిందండి. మిడిల్ అంతా కూడా బాంధని డిజైన్, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో బాంధని పట్టు కావాలి అనుకున్న వాళ్ళకి అని చెప్పొచ్చు అనమాట. చక్కగా 695లో ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్ అండి.
695లో ఎంత బాగా ఇచ్చారో చూడండి. ఇది ఇంకొక డిజైన్, ఫ్లోరల్లో కూడా సేమ్ ప్రైజే.
అవును, సేమ్ ప్రైస్. అంటే మాకు బాంధని వద్దు ఫ్లోర్లు కావాలనుకున్న వాళ్ళకి ఫ్లోర్లు, బార్డర్ సేమ్, బాడీ డిజైన్స్ మారుతాయి. నెక్స్ట్ మనం చూసామంటే సేమ్ ప్రైస్ అండి, టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ కాన్సెప్ట్లో.
ఓకే,
ఇలా కలర్ కూడా చూడండి కొత్తగా, డైలీ వేర్కి చూద్దాం అనుకున్న వాళ్ళు ఈ సమ్మర్కి మీరు ఎక్కడ దాకా కూడా రాలేము, హ్యాపీగా ఇంట్లో ఉండి బుక్ చేసుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చండి.
చిన్న బార్డర్తో బాగా ఇచ్చారు.
ఎనీ 2 శారీస్ బుక్ చేసుకుంటే all over India free shipping ఉంటుంది.
free, ఇంకా Free shipping కూడా ఉంది.
సింగిల్ శారీ కావాలి అనుకుంటే మటుకి మీరు అది ఇంటి దగ్గర ఉండి business హాయ్ అని పెట్టద్దండి, దయచేసి చెప్తున్నాను.
షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి. రిప్లై ఇస్తారు, మీరు కొంచెం అంటే వెయిట్ చేయండి. <laughs>
హాయ్ అని పెట్టకుండా మీకు ఏదైతే నచ్చిందో అది స్క్రీన్ షాట్ పెట్టండి.
అవును,
మీరు హాయ్ అని పెట్టారనుకోండి, హాయ్ పెట్టిన వాళ్ళందరికీ లాస్ట్లో హాయ్ వస్తుందండి. ఫస్ట్ ఎవరైతే ఐటెం పెడతారో వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం.
అవును, అర్థం కాదు కదా ఓన్లీ సింపుల్ గా హాయ్ అని చెప్తే.
ఈ చూడండి 695లో మంచి కలంకారీ ప్రింట్ వచ్చి, అసలు బ్లౌజ్ కూడా చూసామంటే 1 మీటర్ బ్లౌజ్ అండి. ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళకి కూడా ఏమాత్రం తగ్గకుండా పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ప్రింట్ చూసామంటే కలంకారీలా.
ఓకే.
సఖి నుంచి చూస్తున్నానండి, లో రేంజ్ కదా అని చెప్పని క్వాలిటీ ఏమాత్రం తగ్గదనుకోకండి, ఎప్పుడైనా సరే నెంబర్ 1 క్వాలిటీతో ఇస్తామండి. 695లో ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. ఏదో మీకు 1000 రూపీస్ పెట్టేసి 50% అలా కాకుండా పెట్టడమే బెస్ట్ ప్రైస్ పెడతామండి.
లీఫ్ డిజైన్. ఇందులో మార్కెట్లో మేడం 2-3 క్వాలిటీస్ వస్తున్నాయి. మన క్వాలిటీ చూడండి, వాష్ చేయండి, ఎప్పటికి ఇలానే ఉంటుంది.
సో క్వాలిటీ తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్రైస్ కూడా వేరే ఉంటుంది, ఇంకా
ఏమైందంటే ట్రాన్స్పరెంట్ ఎక్కువ వస్తుంది, సిల్క్ షైనీ కూడా మారిపోతుంది.
మారిపోతుంది. అవును.
బార్డర్లో జరిగి చూడండి ఎంత ప్రీమియం జరిగిలా ఉంటుంది అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ అయినా కూడా మంచి క్వాలిటీలో 695 రూపీస్కి.
ఇవైతే చక్కగా ఆఫీస్ వేర్కి కావాలన్నా కట్టేసుకోవచ్చు అండి, అంత బాగున్నాయి. మెయింటెనెన్స్ ఏం ఉండదు, ఈజీగా నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు, కట్టేసుకోవచ్చు అంతే.
అది సేమ్ ప్రైస్ అండి, ప్రింట్లు మారుతాయి.
ఇంకొకటి ఎవరికైనా మీరు పెట్టుబడులకి ఇవ్వాలనుకున్నా
అసలు గిఫ్టింగ్ పర్పస్ అనుకున్న వాళ్ళు బెస్ట్ ఆప్షన్ అండి.
ఇంకా బాగుంటాయి.
ఏది నచ్చితే అది సెట్ తీసుకోకర్లా, సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు, సెట్ అయినా తీసుకోవచ్చు.
అవును, సింగిల్ అయినా తీసుకోవచ్చు.
ఫ్లోరల్ బోర్డర్ ఈక్వల్ వచ్చి సూపర్గా ఉంటాయి. ఇవన్నీ కూడా 695లో 500-600కి ఏమొస్తాయి అన్న వాళ్ళకి 500-600లో మంచి ఫ్యాన్సీ శారీస్ సఖీలో నెంబర్ ఆఫ్ ఉంటాయి అన్నమాట క్వాలిటీతో.
చాలా వస్తాయి. క్వాలిటీతో.
శారీ తీసుకున్నాము, బకెట్లో పెట్టాము, కలర్ బకెట్లో ఉందనకుండా ఒంటి మీద దిగదు, బకెట్లో దిగదండి. నెంబర్ 1 క్వాలిటీ అన్నీ కూడా. వీడియోని స్కిప్ చేయకుండా చూడమని చెప్పింది అందుకేనండి, ఎందుకంటే సెకండ్కోసారి. నెక్స్ట్ మనం చూడబోయే వెరైటీ ఇప్పటి వరకు ఇలా ఫ్లోరల్ ప్రింట్ చూసాం కదా మేము డోలలో. ఇది కొంచెం ఫ్యాన్సీ చందేరిలా వస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది అనమాట.
డిజైన్ చాలా బాగుంది.
అది
ఇలా చూడండి ఎంత బాగుందో.
మేడం మీరు రోజు వీడియోస్ చేస్తుంటారు కదా, మీకు బోర్ అనిపించదాన్ని
సేమ్ మిమ్మల్ని ఇదే ప్రశ్న అడగొచ్చా?
చెప్పండి?
అంటే లైక్ మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్ లో ఉన్నారు?
నేను 21 ఇయర్స్ రన్నింగ్ అవుతుందండి.
చూడండి, మాది ఒక 5 ఇయర్స్ అనుకోండి. మీకు ఎలా అనిపిస్తుంది మరి? ఇదే 20 ఇయర్స్ కి పైగా ఈ ఫీల్డ్ లోనే ఉన్నారు కదా, మీకేం ఎప్పుడు బోర్ అనిపించలేదా, విసుగు అనిపించలేదా?
అనిపించలేదండి,
ఎందుకని?
ఎందుకంటే నేను బిఫోర్ ఒక బ్రాండ్లో చేశాను, అక్కడ కూడా నేను పర్చేసింగ్కి వెళ్ళా ఉన్నాండి.
ఓకే.
ఏ ఫీల్డ్లో ఎలా ఉంటుందో తెలియదు కానీ శారీస్ ఫీల్డ్లో ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్తదనం మారుతూ ఉంటుంది,
కొత్తదనం ఉంటుంది, ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది.
పెరుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఒక్కసారి ట్రిప్ వెళ్ళొచ్చామంటే ఇన్ని సంవత్సరాలు ఉన్నా మళ్ళీ న్యూ స్టూడెంట్ కింద లెక్క, ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటుంది, ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
అవును, అది. సో మాకు అలాగే అండి, ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా మీ ద్వారా చూపిస్తాం కాబట్టి.
కొత్త డిజైన్స్ వస్తున్నాయి కదని కొత్త ప్రైస్ ఏం కాదండి, 695లోనే
ప్రైస్ పాతదే 695.
695లోనే
సో ఇష్టమైన ఫీల్డ్ ఉంటే కష్టమైనా చేస్తాము అంటాం, అట్లాగే అన్నమాట.
అంటే రోజు అంటే వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, శారీ చూడండి అసలు ఎంత హైలైట్ శారీ అంటే మళ్ళీ మళ్ళీ చెప్తా, మన ప్రైస్ 795. కాంట్రాస్ట్ బార్డరు, చక్కగా మంచి బార్డర్ అనమాట.
795.
ఒక్కసారి తీసుకోండి, శారీ కట్టండి. సఖీలో క్వాలిటీ చెక్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇదే ఛాలెంజింగ్ అని చెప్పొచ్చు.
ఓకే, అంటే ఇంతవరకు ఇక్కడ నుంచి మీరు అనుకుంటే
బుక్ చేసుకోలేదు అంటే వీడియో చూసి టెంప్ట్ అవుదాం అనుకుంటున్నాం కానీ ఏమో ఆన్లైన్లో ఎలా ఉంటాయో అని డౌట్ పడుతూ ఉండే వాళ్ళకి
నిజంగా ఇప్పటికీ కూడా చాలా మంది అది ఆ ఫీలింగ్ అయితే ఉంది.
అది ఆ డౌట్ లేకుండా చెప్తున్నాం. 795 రూపీస్కి ఇది వచ్చేసరికి 995 అండి. లెవెండర్ వచ్చేసరికి 995, లెవెండర్ 995.
లావెండర్ 995
నెక్స్ట్ మనం చూసామంటే మేడం 795లోనే లెవెండర్ కూడా చాలా బాగుందండి.
కదా, చాలా బాగుంది. ఇది ఇప్పుడు మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు అంటారా?
లెవెండర్ అండి, ట్రై చేద్దాం, ఇద్దామండి, క్వాలిటీ క్వాంటిటీ ఇద్దాము.
ఓకే,
చాలా బాగుంది పీస్.
పీస్ బాగుంది, నీట్గా సింపుల్గా బార్డర్ కూడా బాగుంది.
అవును. నెక్స్ట్ చూసామంటే 795లోనే ఇలా ఇంత కలర్ఫుల్గా చూస్తుంటే ఎందుకు బోర్ వచ్చిందండి. ఎప్పటికప్పుడు మారిపోతున్నాయి, మారుతున్న కాలమేమో కానీ మారుతున్న చీరలని చెప్పొచ్చు. 2G వెళ్ళి 3G వచ్చి, 3G వెళ్ళి 4G వచ్చిన శారీస్ చూసామంటే synthetic georgette, chiffon georgette material అవే ఉంటాయి, బట్ ప్రింట్స్ డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా 795లో. అంటే రెగ్యులర్గా ఫ్లవర్స్ చూసాము, మ్యాంగో బుట్టాలు చూసాము, అలా కాదు అనుకున్న వాళ్ళకి క్రేపర్ కొమ్మ డిజైన్, అంటే ఏ డిజైన్కి ఏ డిజైన్ సంబంధం లేకుండా మారుతూ ఉంటుంది. ఇది చూసామంటే
కోటాలోనా?
కోటాలో జాలీ కోట
ఓకే, జాలీ కోట వర్క్ ఇచ్చినట్టున్నారు కదండి దీనిపైన అంతా.
అవునండి.
బాగుంది అసలు, కలర్ బాగుంది,
బోర్డ్స్ కూడా చూడండి,
బార్డర్ ఇంకా బాగుందండి.
ఇంకా జాలీలో అంటే పంజరంలో చిక్కుకోలేదు అనమాట, చక్కగా నీట్గా ఫ్లయింగ్ బర్డ్సే, అందుకే అది ఫ్లయింగ్ బర్డ్సే.
చిలకల్లాగా పంజరంలో లేవు.
బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా మంచి మంచి బెస్ట్ ప్రైస్లో 2 side equal satin border వస్తాయి.
బ్లౌజ్ ఓకే, సీక్వెన్స్ ఇచ్చారు దానిపైన.
జస్ట్ 845 రూపీస్కి.
మంచి వెరైటీ, కొంచెం ఫ్యాన్సీ లాగా అనమాట, లైట్ వర్క్ ఇచ్చేసి నీట్ గా.
అసలు ఎప్పుడు ఆ షిఫాన్లో సిందరికలు కడుతున్నాము అంతకు మించి అనుకున్న వాళ్ళకి 845 రూపీస్కి సూపర్గా ఉన్నాయండి. కలర్స్ కూడా చూసామంటే బాగుంది. ఏ చీరకి ఆ చీరే. అసలు మెయిన్ బోర్డర్స్ చాలా చాలా బాగున్నాయి. అందులో that outline work కూడా ఇంకా బాగున్నాయి. హైలైట్ సారీస్ అండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే కలెక్షన్లు వందల్లో వస్తాయి. వాళ్ళ వీడియోలో 30 మినిట్స్లో కనీసం ఒక 2000 చీరలు చూడగలుగుతారు.
మీరు స్టోర్కి వెళ్ళినా లేదు అన్ని చీరలు చూడలేరు.
ఇంత తక్కువ టైంలో అన్ని చూడలేం.
జస్ట్ 1045లో కోటా ఫ్యాబ్రిక్లో అసలు శారీ కొన్న స్పెషల్ ఏంటంటే బోర్డర్స్ అండి.
ఇది కోటా ఫ్యాబ్రిక్ అంటారు.
ఎంత నీట్గా ఉంటాయి అంటే చాలా అంటే చాలా ఫైన్ బోర్డర్స్ వస్తాయి, హైలైట్ ఉంటాయి. 1045 రూపీస్కి ఛాలెంజింగ్ ప్రైస్ అండి. మంచి మెటీరియల్, మంచి కలర్ కాంబినేషన్, సూపర్గా ఉంటాయి. నెక్స్ట్ మనం చూడబోయేదండి మేడం, వీడియోస్ మీరు రెగ్యులర్గా చేస్తుంటారు కదా, ఈ సారీ ఏ ప్రైస్లో ఉంటుంది?
<laughs> రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను కానీ ఓకే, అంటే ఒక ప్రైస్ చెప్పమంటారు మీరు మొత్తానికైతే
అంతేగా,
1100 చేంజ్ అట్లా.
కరెక్టే చెప్పారు. ఎక్స్పీరియన్స్ పర్సన్ ఎక్స్పీరియన్స్ పర్సనే.
లేదులేండి.
1195 రూపీస్కి
అబ్బా, ఇన్నాళ్ళకి కరెక్ట్ వచ్చింది ప్రైస్, కరెక్టేనా?
200% కరెక్ట్ అండి. 1195 రూపీస్కి అసలు ప్రింట్లు కానీ బోర్డర్ కానీ చూసామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు రఫ్ అండ్ టఫ్ ఆడుకోండి.
వాడొచ్చు. మెయిన్ బార్డర్ విషయంలో కొంతమంది గుచ్చుకుంటుంది, తగులుకుంటుంది అంటారు.
అలా కాకుండా మంచి రేషం వీవింగ్లో అసలు స్కిప్ చేయకుండా చూడండి.
ఒక్కసారి బ్యాక్ చూస్తే ఏ మాత్రం ఉండదండి.
వీడియోలో చీర మీకు ఏదన్నా మీ ఫేవరెట్ కలెక్షన్ కనుక వచ్చిందంటే కామెంట్ చేయండి. మీ కామెంటే మాకు బూస్టప్ అండి.
నిజంగా, ఎందుకంటే మనం వీడియోస్ రోజు చేస్తూనే ఉంటాము, ఎవరికి ఏది నచ్చుతుందో అర్థం కాదు. కొంతమంది అయితే కామెంట్ చేస్తారు.
అది
సో ఇంకా కామెంట్ చేయని వాళ్ళు ఉన్నారనుకోండి, నచ్చినా కూడా లేదు అంటే ఇంకా వేరే కలెక్షన్ చూపించండి, ఇలాంటి కామెంట్స్ ఇస్తూ ఉంటే ఓకే మనల్ని ఫాలో అవుతున్నారు, ఇది కావాలి, ఇది షేర్ చేయాలి అనిపిస్తుంది అనమాట.
మేము ఈ చీర అండి మంగళగిరి పట్టులో ఈ ఫ్లోరల్ చేయించాం అనమాట.
ఆహా.
ఒక యూట్యూబ్ సెలబ్రిటీకి కూడా ఇచ్చామండి, కొన్నారు మన దగ్గర, మంచి రెస్పాన్స్ వచ్చింది 4995లో. ఇప్పుడు చూసామంటే జస్ట్ 1345లో, ఎగ్జాక్ట్ ప్రైస్ 1345లో.
ఆహా. 1345.
అవునండి, 1345లో సూపర్. అసలు కలర్ కాంబినేషన్ చూసామంటే జనరల్గా రెడ్ పింక్ మెరూన్ వస్తుంటుంది బోర్డర్స్, అలా కాకుండా మంచి యాష్ కలర్ కాంబినేషన్ అనమాట. అసలు మంచి ఫ్యాన్సీ చార్ట్కి అసలు యాష్ కలర్ రావడం అనేది చాలా అంటే చాలా రేర్ అనమాట. జస్ట్ 1345లో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో, మంచి ప్రైస్, మంచి కలర్ కాంబినేషను, మంచి క్వాలిటీ, Free shipping. ఎందుకంటే ఇంకేం కావాలండి
అంతే.
హాట్ సమ్మర్కి.
అంటే మా వాళ్ళందరికీ కావాల్సిందే మీరు ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు.
అది
ఇది బాగుందండి డిజైన్. ఇవి చెప్పండి, చెప్పిన తర్వాత నేను చెప్తా.
మీరే స్టార్ట్ చేయండి.
ఆహా, ఇవేంటంటే మనకి ప్యూర్ మూంగా క్రేప్ అని చెప్పి మూంగా సిల్క్ అని వచ్చాయి కదా, 4000 ఆ రేంజ్ లో వచ్చాయి.
అవును మేడం, కాపీ ప్రింట్స్ ఇవన్నీ కూడా కాపీ ప్రింట్స్ అనమాట.
ఓకే.
బోర్డర్ చూసామంటే కంచి బోర్డర్ లా వస్తుంది. పైన ప్రింట్ కూడా చూసామంటే సేమ్ మనకి 18,000 20,000లో కంచిలో డిజిటల్ ప్రింట్స్ ఎలా వస్తుంటాయో సేమ్ అవే ప్రింట్స్, ఇవి ఫ్లోరా ప్రింట్స్ అనమాట.
ఓకే.
మంచి క్లాత్ అండి. ఒకసారి వచ్చి చూస్తే ఇంకా మంచిది, ఎందుకంటే
ఇవి ప్రైస్ కూడా మనకి బెస్ట్ ప్రైస్లో వచ్చిందండి.
ఓకే,
జస్ట్ మనకి
ఈ చీర
1345లోనే.
1345
తెలుసు కదా, all over India
Free shipping అయితే ఉంటుంది. ఇప్పుడు వీటిల్లో అయితే Free Shipping కదండి. ఇది ఒకటి తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్.
అవును అవును మేడం, అవును మేడం,
ఏవైతే 1000 బిలో ఉంటాయో అవి 2 తీసుకోమన్నారా మీరు?
అవును. చూడండి, 1495 రూపీస్కి
కలర్ కూడా లైట్ పిస్తా గ్రీన్ షేడ్.
పట్టులో కట్టాలి, ఫ్లోరల్ ప్రింట్లో కట్టాలి, మంచి క్వాలిటీలో కడదాం అనుకున్న వాళ్ళు ఇన్ని రోజులు వెయిట్ చేసి ఉంటారు కదా. అంటే 4000 5000 ఉన్న వాళ్ళు మా బడ్జెట్ కాదు అని వెయిట్ చేసిన వాళ్ళకి ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్, మంచి క్వాలిటీతో 1445కి రింకుల్ ఫ్రీతో, పళ్ళు వీవింగ్ పళ్ళుతో హైలైట్ అండి.
ఓకే.
చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏ ప్రింట్ నచ్చినా ఏ కలర్ నచ్చినా కామెంట్ చేయండి. ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే మీ కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియో కూడా మళ్ళీ చూపిద్దాం.
తప్పకుండా మీకు కావాల్సిన చీరలు షేర్ చేయడానికి ట్రై చేస్తాం తప్పకుండా.
ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే ఇది కొంచెం పెద్ద బోర్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా 1495లో. చిన్న బోర్డర్ కావాలంటే చిన్న బోర్డర్, మాకు మహారాణి బోర్డర్ కావాలి, 18 ఇంచెస్ బోర్డర్ కావాలి అనుకుని ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి, అంటే వన్ టైం శారీ కట్టుకొని తర్వాత పిల్లలకి ఫ్రాక్స్కి ఇచ్చేయచ్చు అనమాట.
చాలా బాగున్నాయి అసలు ఈ ఫ్లోరల్లో.
అలాంటి వాళ్ళ కోసం ఈ డిజైన్స్.
ఓకే,
నెక్స్ట్ మనం చూస్తే మిడిల్లో ఇలా డిఫరెంట్ ప్రైసెస్ కూడా మారుతాయండి. ఇది ఎంత ఉండొచ్చు అంటారు?
1500 చేంజ్ ఉంటుందా?
1145.
1145.
కంచి పెద్ద బార్డర్ వచ్చి కోట
ఇది మళ్ళీ కోటాలో, కోటా ఫ్యాబ్రిక్. నిజంగానే 1500 చేంజ్ మా బయట ఉంది కదా అండి.
అంతే కదా. 1495లో ఇప్పుడు 1195కే మనం ఇస్తున్నాం.
మీరు ఇచ్చేదైతే 1195,
1195, 1145 ఏనండి.
1145 అంట. ఇప్పుడు ఇది కూడా ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు కదా.
1145కి పిచ్వై ప్రింట్స్ వచ్చి అంతేగా,
1000 బిల్ 1000 రూపీస్ ఉంటే మీరు ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
అంతే.
అది
నెక్స్ట్ మనం చూసే వెరైటీ 1895లో అండి.
ఇంకో 1895.
హాట్ కేక్ ఐటమ్ అండి. కనీసం ఒక 50 నుంచి 100 చీరలు అమ్ముతాం ఎప్పుడు వచ్చినా కూడా. ఇందులో మెయిన్ ఏంటంటే లెవెండరే ఉంటుంది, ప్రింట్స్ మారుతాయి. మీరు అబ్జర్వ్ చేస్తే ఇదేమో ఫ్లోరల్ టేస్ట్ వచ్చింది, ఇది వచ్చేసరికి ఏమో ఇలా, ఇంకోటి వచ్చేసరికి డిఫరెంట్గా ఉంటుందండి.
ఓకే, బాగుందండి క్లాత్.
1895కి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మంచి క్లాత్,
బాగుంది. ప్రింట్స్ మారాయి సేమ్. నెక్స్ట్ చూద్దాం.
మంచి హాట్ సేలింగ్ ఐటమ్ అండి.
ఓకే,
సిల్క్ కోటాలో చక్కగా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి ప్రజెంట్ క్రేజీ ఐటమ్ కదండి, జస్ట్ 1395కి.
సూపర్ కలర్ అండి, 1395.
అవునండి,
ఒకసారి బ్లౌజ్ చూపించారా?
హ్యాండ్లూమ్ సిల్క్ కోట, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్లో. ఓకే.
నెక్స్ట్ చూసామంటే అందరికీ ఆఫ్ వైట్ కట్టాలంటుంది, దట్టు పట్టు అంటే ఇంకా క్రేజీగా ఉంటుంది. బట్ అన్ అకేషనల్ కట్టలేరని చెప్పని ఎంతో మంది అవాయిడ్ చేసి ఉంటారండి, వాళ్ళ కోసం అని చెప్పొచ్చు.
ఓకే.
మునియా బుట్ట వచ్చి చక్కగా మిడిల్ అంతా కూడా బుట్ట వచ్చి ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడు కట్టినా ఫ్యాషన్ ఉంటుంది.
అవును.
జస్ట్ బెస్ట్ ప్రైస్లో అనమాట 1695కి మంచి సిల్క్ కోట,
1695.
మంచి సిల్క్ కోట అని చెప్పొచ్చు.
ఓకే.
ప్రీమియం క్వాలిటీ కోట, అది ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ కోట. అసలు కలర్ చార్ట్ కూడా చూసామంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ సూపర్గా ఉంటుందండి క్వాలిటీ. వీడియోలో చూసి ఎక్కడ ఉన్నా కానీ ధైర్యంగా బుక్ చేసుకోవచ్చు, మంచి ప్రీమియం క్వాలిటీ. చూడండి గ్యాప్ బోర్డర్ వచ్చి ఇంత రిచ్ లుక్ వచ్చినా కూడా జస్ట్ 695, 1695కి.
1695.
అవును మేడం.
ఈ చీరలు చూపించట్లేదంటండి, ఇవి ఎప్పుడు చూపిస్తారా అని చూస్తున్నాను నేను.
మేడం ఈ చీరలు చూడాలి అంటే
వైట్ అండ్ బ్లాక్.
వీడియోకి 700 లైక్స్ ఉండాలండి
ఓ, సో అది మీ చేతుల్లోనే ఉందండి. 700 లైక్స్ పక్కా చేస్తారు మా వాళ్ళు.
మేడం. ఏదైనా సరే ఒకరితోనే స్టార్ట్ అయింది.
అవును, ఆ తర్వాతే
ఒక లైక్ చేస్తే ఆటోమేటిక్గా 700 మనం ఎందుకులే అనుకుంటాం. వ్యూస్ చూస్తేనేమో 10,000 8,000 ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, లైక్ చేశారు అనుకోండి 795 రూపీస్కి ఏమని చెప్పండి, అంతేగా
లైక్స్ చీరలా? ఓకే, 700 లైక్స్కి 795 రూపీస్ చీరలండి.
అది.
బాగున్నాయి ప్రింట్స్, వర్లీ ప్రింట్స్. అండ్ ఇది వచ్చేసి ఫ్లోరల్లో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఎప్పటికీ బాగుంటుందండి.
అవును, అసలు కాంబినేషన్ చూడండి
ఫ్లోరల్లో
చక్కగా. ఇప్పుడు వీకెండ్స్ అంతా అవుట్డోర్ ఎక్కువ ప్లాన్ చేస్తాను కదండి, అందులో ఈవినింగ్ అసలు ఆఫ్ వైట్ తిరిగేలేదు సారీ, నీట్గా ఉంటుంది అనమాట.
ప్లెజెంట్ కలర్స్ చాలా బాగుంటాయి.
బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా మంచి పింక్ కలర్స్ కూడా చూసామంటే ఆఫ్ వైట్ మీద ఇలా డిఫరెంట్ మ్యాచింగ్స్ అండి.
ఓకే.
Just 795 rupees. Off white lovers ఎవరు ఉన్నారంటే ఒక లైక్ చేసుకోండి. ఒక లైక్ చేస్తే ఆటోమేటిక్గా ఏముందండి,
ఒక్కరేంటండి, వందల మంది ఉంటారు.
700 అయిపోద్ది. చూద్దాం మరి ఎంతమంది ఉన్నారో ఆఫ్ వైట్ లవర్స్.
ఓకే.
ఈ వచ్చే లైక్స్ని బట్టి ఆఫ్ వైట్లో ఎక్కువ కలెక్షన్ నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం మేడం.
సో డెఫినెట్గా లైక్ చేయండి, మాకు కూడా అర్థమవుతుందండి ఎంతమంది అలాంటి కలెక్షన్ చూడాలనుకుంటున్నారు. ఒకసారి ఇవి కూడా అదే.
ఇది క్రేజీ ఐటమ్ అండి. రిపీట్ ఎందుకు చేస్తున్నాం అంటే లాస్ట్ టైం వీడియో చేసి సోల్డ్ అవుట్ అని పెట్టాం అనమాట. కలెక్షన్ యాడ్ అయినాయి.
1695లోనే పళ్ళు వచ్చేసరికి వీవింగ్ వస్తుంది.
ఇది మొత్తం వీవింగ్.
దీని శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా
బ్లౌజ్ స్పెషల్ అండి. ఆల్రెడీ వీడియో చేసాము, ఒక షార్ట్ కూడా చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది.
అసలు క్రేజీ అంటే క్రేజీ, మంచి రెస్పాన్స్. చాలా మందికి అయిపోయిందని చెప్పి సోల్డ్ అవుట్ చెప్పాము. ఇప్పుడు స్టాక్ మళ్ళీ యాడ్ అయినాయండి.
ఇది చూడండి బ్లౌజ్ అట్లా పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తాయి వీవింగ్ తో, మిగతా చీరంతా ప్లెయిన్ వస్తుంది.
అది
మంచి క్లాసీ లుక్ తో ఉంటదండి.
ఈ బ్లాక్ లో కూడా కొత్త వచ్చిందండి. ఇది కూడా షార్ట్ వైరల్ అయింది కదా, ఇది కూడా మంచి 1695కి
అవును, ఈ చీర కూడా 1695 రూపీస్లోనే చాలా అంతే కదండి.
అంతే, 1695లోనే. ఇందులో కూడా కలర్ చాయిస్ వచ్చినాయండి. నెక్స్ట్ మేడం చాలా అంటే చాలా హైలైట్ సారీ అండి. మనకి ఫ్యాబ్రిక్ చూసామంటే చందేరిలో the best fine fabric అని చెప్పొచ్చు. మిడిల్ అంతా కూడా చూసామంటే వీవింగ్ వస్తుంది అనమాట, హ్యాండ్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. 1695కి సూపర్ ఉంటుంది. సారీ అండి, 1795.
1795.
1795కి మంచి క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంటుంది. టఫ్ అండ్ టఫ్ అనమాట, ఎలా వాడినా కూడా ఏం కాదు. అన్నీ కూడా 1795లో బెస్ట్ కలెక్షన్స్. కలర్ చాయిస్ కూడా ఫుల్ ఉందండి. చార్ట్ కూడా మార్నింగే వచ్చింది. దయచేసి హాయ్ అని సెండ్ చేయొద్దండి, ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ సెండ్ చేయండి.
స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి మాకు కూడా ఈ చీర కావాలని ఒక ఐడియా వస్తుంది అనమాట. మీరు హాయ్ అని సెండ్ చేశారనుకోండి మేము అసలు ఏం చెప్పాలో మాకు తెలియదు. ఇవన్నీ కూడా 1795కి సూపర్గా ఉంటాయి. నెక్స్ట్ మనం చూసామంటే జస్ట్ 1245లో మేడం. ప్రింట్ చూస్తే కాస్ట్లీ ప్రింట్లో ఉంటుంది, బట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో.
ఓకే,
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కావాలనుకున్నది బెస్ట్ ఆప్షన్ అండి.
బాగుంటాయండి డిజైన్స్.
నెక్స్ట్ మనం వీడియోలో చేసాం ఆల్రెడీ, ఇది కూడా అంతే రిపీట్ స్టాక్ అండి. ఆరెంజ్ పింక్ అయితే దగ్గర దగ్గర ఒక 15 to 20 saris sold out ఉంటుంది. ఎవరైతే కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళకి స్టాక్ వచ్చినాయండి.
బ్లాక్ కూడా ఫేవరెట్.
మళ్ళీ ఇవన్నీ కూడా యాడన్ స్టాక్ వచ్చినాయి. కలర్స్ చూపిస్తున్నాం అంట. మంచి గ్రీన్, ఆఫ్ వైట్కి రెడ్, నేవీ బ్లూకి సీ గ్రీన్, గ్రీన్కి ఇది. ఇవన్నీ కూడా క్రేజీ ఐటమ్ అండి. 1995కి all over India free shipping
1995.
అంతే, 2000.
2000 అనుకోండి.
ఇదిగోండి నెక్స్ట్ అందులోనే ఇవన్నీ కూడా రిపీట్ స్టాక్ అనమాట. ఏదైతే సఖీలో హిట్ ఐటమ్ ఉంటుందో ఐటమ్ 1995కి all over India free shipping. Narayanpet పట్టు అంటారు, చినియా పట్టు అంటున్నారు, వామ్ సిల్క్ అంటున్నారు.
ఓకే.
బట్ క్వాలిటీ వచ్చేసరికి చాలా అంటే చాలా ఫైన్ ఫ్యాబ్రిక్, సూపర్గా ఉంటుంది 1995కి. నెక్స్ట్ క్రేజీ ఐటెంలో భాగంగా ఇవి కూడా హిట్ ఐటమ్స్. ఇది చూడండి మేడం, the best అంటే the best piece వస్తుంది 2395కి.
రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
తప్పకుండా, ఎందుకంటే మంచి కలెక్షన్ కదా, మంచి క్వాలిటీ.
వీడియోలో చాలా ఉన్నాయి కానీ లెంత్ కోసం కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాం.
అవును, అదనమాట. ఇంకా ఉన్నాయండి చూపించేవి, అంటే లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి. సో అట్లా.
ఈ ఒక్క ఐటమ్ ఉంది మేడం.
ఓకే, సో లాస్ట్ వనా?
అవునండి, last one but not least one అండి.
Okay
స్టోర్లో చాలా ఉన్నాయి.
ఓకే.
వీడియో ఆల్రెడీ ఇప్పటికే ఒక 50 minutes దాటిపోయి ఉంటుంది. అసలు చూడండి, ప్యూర్ అంటే ప్యూర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ 2995కి ప్రీమియం క్వాలిటీ
2995.
అంతే. ఇవి వచ్చేసరికి మేడం తక్కువలో 2695కి ఇటాలియన్ క్రేప్, not Dolo అండి, డోలో ఆర్ డోలా
నా డోలో డోలా ప్రింట్స్ చాలా బాగున్నాయి.
2645.
2645 అంట.
ఇలాంటి కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. మీరు చూస్తూనే ఉంటే మేము చూపిస్తూనే ఉంటాము. బట్ ఎడిటర్ కాల్ చేస్తాడు. అది
చూసారు కదా, ఇలా అన్నమాట. చూస్తూ పోతూ ఉంటే ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి. సో అవన్నీ కూడా మరో ఎపిసోడ్లో అయితే షేర్ చేసేస్తాను. అండ్ ఇంతవరకు వీడియో అయితే చూసారు కదా, బడ్జెట్లో మీకు నచ్చాయా ఈ చీరలన్నీ? నచ్చితే వెంటనే వచ్చేసేయండి, కుదరకపోతే ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. సో ఇంకా ఇంకా డిజైన్స్ కావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి డెఫినెట్గా.
కింద కామెంట్ కూడా చేయండి. Thank you.